గతంలోనే వేముల సతీష్ కుమార్ అనేటువంటి ఒక వడ్డెర కాలనీకి చెందిన యువకుడు, వడ్డెర యువకుడు, భవన నిర్మాణ కార్మికుడు యాక్చువల్గా, అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని చెప్పి మాట్లాడుకున్నాం. నిన్న అరెస్ట్ చూపించారండి. 48 గంటల పైనే అయింది. యాక్చువల్గా 3 రోజులు అయింది అతను అదుపులోకి తీసుకున్న అతన్ని, అతనితో పాటు మరొక 5 యువకుల్ని. వాళ్ళంతా మైనర్లు. ఈవెన్ సతీష్ కూడా మైనర్ అని చెప్పి వారి న్యాయవాది వాదించారు. సలీం అనుకుంటాను, కోడికత్తి కేసులో ఉన్నటువంటి సలీమే ఆయన ఆఫర్ చేశాడు సర్వీసెస్. అతను వాదించాడు ఇతను యాక్చువల్గా మైనర్ అని. పోలీసులు ఏమో ఒక సర్టిఫికెట్ ఒకటి తీసుకొచ్చి లేదు లేదు ఇతనికి 18 ఏళ్ళు నిండిని 19వ సంవత్సరం వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్పారు నిన్న. ఏమైనప్పటికీ అతన్ని ప్రొడ్యూస్ చేశారు. ఆ స్థానిక కోర్టు జడ్జి గారు రమణారెడ్డి గారు 14 రోజులు రిమాండ్ విధించారు వేముల సతీష్ కుమార్ గారికి, సతీష్ కుమార్ అనే యువకుడికి. First point. అయితే ఈ సందర్భంగా ఒక రిమాండ్ రిపోర్ట్ ఇస్తారండి. ఈ రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు, ఈ దర్యాప్తు ఇంకా చేస్తున్నాము అని చెప్పారు. చెప్తూనే 2-3 మాటలు అధికార పార్టీకి అనువుగా ఉండేవి, అధికార పార్టీ వారు రాజకీయంగా లబ్ధి పొందటానికి పనికొచ్చేవి మాట్లాడారు. ఏమిటి? ఒకటి, ఇది హత్యాయత్నము అని చెప్పి వీళ్ళే చెప్పారు. రెండవది, హత్య చేసేటువంటి ఉద్దేశంతోటే ఈ రాయి విసిరాడు అన్నారు. మూడవది, ఒక పథకం ప్రకారం, పథకం అంటే ఏం లేదండి, ముందే అనుకోవటం అనమాట, మోటివ్. ఇటువంటి కేసుల్లో జనరల్గా మోటివ్ అవసరం అనమాట. వాళ్ళకి ఉద్దేశం ఉన్నదా లేదా, అప్పటికప్పుడు ఏదో ఆకతాయిగా అట్లా విసిరాడా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందువల్ల పోలీసులు ఎప్పుడూ కూడా ఒక పథకం ఉన్నది, ఒక కుట్ర ఉన్నది అని చెప్పి ఒక కేసు పెడతారు. వెల్లంపల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద పోలీసులు పెట్టిన కేసు ఏమిటి? ఈ రాయి విసిరిన ఘటనలో 120B అనే సెక్షన్ పెట్టారండి. ఏమిటది? నేరపూరిత కుట్ర. అంటే ముందుగానే కుట్ర పన్ని, ముందుగానే ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఫలానా తేదీన అంటే ఏప్రిల్ 13వ తేదీన సింగ్ నగరం మీద గుండా వెళ్తారు. అప్పుడు ఒక రాయి, పదునైన రాయి తీసుకుని విసరాలి, విసరడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణానికి హాని తలపెట్టాలి అని కుట్ర పన్నారన్నమాట, పథకం రచించారన్నమాట అని రాశారు వీళ్ళు. సో ఇది హత్య అన్నారు, హత్యాయత్నము అన్నారు. రెండవది, హత్య చేయడం కోసమే అతను ఈ రాయి విసిరాడు అన్నారు. మూడవది, దీని వెనక ఒక పథకం ఉన్నది, ఒక పథక రచన ఉన్నది, ఒక కుట్ర ఉన్నది అన్నారు. ఇవి చాలు వైఎస్ఆర్సీపీ వారికి పండగ చేసుకోవడానికి. యాక్చువల్గా వేముల సతీష్ కుమార్ అనే కుర్రవాడు, అతనికి ఎటువంటి నేర చరిత్ర లేదు, భవన నిర్మాణ కార్మికుడు. ఒకవేళ చేసి ఉంటే ఆకతాయి పని చేసి ఉండాలి. దీనికి ఎంతవరకు అసలు ఆధారాలు ఉన్నాయనేది పెద్ద డౌట్ అండి. ఇప్పటిదాకా ఆధారాలు లేవు. పోలీసులు ఊరికినే స్టేట్మెంట్స్ ఇస్తారు అంతే. కోర్టులో ఉండాలి కదా అవన్నీ. రేపు కోడికత్తి కేసు మాదిరిగానే ఆ కేసు ఏ విధంగా అయితే తేలలేదో ఈ కేసు కూడా ఇందులో ఎటువంటి ఆధారాలు ఉండే అవకాశం లేదు, వాటిని పోలీసులు ప్రొడ్యూస్ చేసే అవకాశం కూడా లేదు, ఇప్పుడే చెప్తున్నాను నేను. కానీ రాజకీయంగా దీన్ని వాడుకోవచ్చు ఈ ఎన్నికల్లో. వాడుకోవడానికి అనువుగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ను తయారు చేశారు. అది ఇక్కడ పాయింట్. ఇక సాక్షి పత్రికలో, సాక్షి మీడియాలో, ఎన్టీవీలో వాళ్ళకి లీక్ ఇస్తారంటే సాక్షిలో ఏమొస్తే అది వైసీపీ అనుకూల మీడియాలో వేస్తారండి. వాళ్ళు ఎవరు చేసేది ఏం లేదు ఇందులో ఇన్వెస్టిగేషను. సాక్షిలో ఏది వస్తే అదే ఇన్వెస్టిగేషను. అది చూసి ఈ సాక్షి అనుకూల వైసీపీ అనుకూల మీడియా వారు వేసుకుంటారన్నమాట. నిన్న ఏం వేశారు? ఈ సతీష్ కుమార్ రిమాండ్ రిపోర్ట్లో ఏమైనా ఉన్నది, సంచలన విషయాలు ఉన్నాయని చెప్పారు. ఏమిటి సంచలన విషయాలు? వైఎస్ జగన్ హత్య కుట్ర, సీఎం జగన్ చంపడానికే దాడి, సీఎం జగన్ చంపాలనే సున్నితమైన తలభాగంపై దాడి చేశాడట. ఇది చూడండి, ఒక చిన్న రాయి, ఇంతకీ అది గులకరాయి కాదు, అది సిమెంట్ రాయి అని చెప్పారండి. అంటే మనం సిమెంట్వి తోటి అప్పుడప్పుడు రాళ్ళు ఏర్పడతాయి, అవి మీరు వాడకపోతే, లేకపోతే ఎక్కడైనా సిమెంట్ పూసినా కూడా కొన్నాళ్ళ తర్వాత పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతాయి. అది సిమెంట్ రాయి అనమాట. దానితో అట్లా విసిరింది, గులకరాయి కూడా కాదు. ఇన్ఫ్యాక్ట్ సిమెంట్ రాయి ఇంకా లెస్ లీథల్ ఉంటుంది, లెస్ ఫ్యాటల్ ఉంటుంది గులకరాయి కంటే. కానీ సున్నితమైన తలభాగంపై దాడి చేశాడు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. సో మాకు వచ్చిన సమాచారంతో ఆధారాలు సేకరించాము, నిందితులను అరెస్ట్ చేశామన్నారు. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి, ఎందుకు దీనికి రాజకీయ రంగం పొలమటానికి వీళ్ళు ట్రై చేస్తున్నారని చెప్తున్నాను, అందుకు అనువుగా ఎట్లా ఈ కేసును తయారు చేస్తున్నారు అని చెప్పి అంటున్నాను అంటే, వీళ్ళు ఒక మాట రాశారు, A2 ప్రోద్బలంతో కుట్ర చేసి దాడికి పాల్పడినట్టు గుర్తించామన్నారు. ఎవరు A2? అది లేదండి, ప్రస్తుతానికి లేదు, రిమాండ్ రిపోర్ట్లో లేదు ఆ మాట. కానీ సాక్షి వారి రిపోర్ట్లో, అధికార పత్రిక వారి రిపోర్ట్లో మాత్రం ఉన్నది, సాక్షిలో ఉన్నది. సాక్షిని చూసి కాపీ కొట్టేటువంటి ఇతర ఛానల్స్ కొన్ని ఉన్నాయి, మీకు తెలుసు పేర్లు, వాటన్నిటిలో కూడా వచ్చింది. ఆ A2 ఎవరంటే దుర్గారావు అనే వ్యక్తి. ఈ దుర్గారావు అనే వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావుతో తిరుగుతాడు. ఈ దుర్గారావు కూడా ఒడ్ర కాలంలో ఉంటాడు, బహుశా ఆయన కూడా ఒడ్ర కులానికి చెందినవాడే అనుకుంటాను. టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్నాడు అని కూడా వీళ్ళు రాశారు వైకాపా మీడియాలో. అయితే ఇప్పుడు వీళ్ళు తయారు చేయబోయేటువంటి స్టోరీ ఏమిటి అంటే, కథనం ఏంటంటే, ఏ విధంగా పండిస్తారంటే దీన్ని స్టోరీని, వేముల సతీష్ కుమార్ అనే అతను రాయి విసిరాడు. ఈ రాయి విసరడానికి కుట్ర పన్నాడు. ఈ కుట్రలో చాలామంది కుట్ర అనగానే మోర్ దెన్ వన్ ఉండాలండి చట్టం ప్రకారం. కుట్ర అనే పదం వాడగానే మోర్ దెన్ వన్ పర్సన్ ఉండాలి. అందులో మోర్ దెన్ వన్ పర్సన్ ఎవరో A2, ప్రస్తుతానికి పేరు లేదు, తమకు అనువుగా పెట్టుకుంటారు. తర్వాత అందరూ అనుకునేది ఏమిటి అంటే దుర్గారావు అనే వ్యక్తి పేరు పెడతారు ఇందులో. ఆ దుర్గారావు ఇప్పుడు గత 3 రోజులుగా కనిపించటం లేదు. అతను ఆల్రెడీ పోలీసులు లిఫ్ట్ చేశారు, అతన్ని ఎక్కడో పెట్టుకున్నారు. ఇప్పుడు సతీష్ కుమార్ చేత చిన్నవాడు 18 ఏళ్ళు 19 ఏళ్ళు కూడా లేవు, ఇతన్ని మరి బెదిరించో భయపెట్టో ఏదో విధంగా చేసి దుర్గారావు పేరు చెప్పిస్తారు. దుర్గారావుని మళ్ళీ బెదిరించి భయపెట్టి